శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 58వ సంచిక april 1952లోని 9వ కథ manthra shakthi. భైరవపుర jamindaar ఐన భైరవేశ్వర రాజావారు పెద్ద విందు ఏర్పాటు చేశారు. అందుకు కారణం వారు ఏ యుద్ధంలోనూ గెలవడం మాత్రం కాదు, వారి పందెపు గుర్రాల్లో ఒకటైన మేనక గొప్ప పందెం గెలిచింది. ఊళ్ళో అందరినీ రాజావారు విందుకు ఆహ్వానించారు. పందాలలో ఆసక్తి అలవాటు ఉన్న వారందరూ విందుకొచ్చారు. వైభవంగా విందు జరిగిపోతుంది. రకరకాల ఆహార పదార్థాలతో ఘాటైన పానీయాలతో గుమ్మెత్తిపోయి వచ్చిన వారంతా గుక్క తిరగకుండా మాట్లాడుతూ కడుపులు చెక్కలయ్యేటట్టుగా నవ్వేస్తున్నారు. ఉన్నట్టుండి ఒక మూల బయలుదేరిన చిన్న కలకలం పెద్ద గలబాగా మారింది. కోరమీసం అటు తిప్పి చూశారు రాజాగారు. కళ్ళు పెద్దవి చేసి తిలకించారు diwan ji. చాలా ప్రమాదం, ప్రాణాంతకం కూడా అంటూ భగవతీరావు బల్లగుద్ది చెబుతున్నాడు. నీ మంత్రతంత్రాల్లో భూత వైద్యాల్లో నాకు కొంచెం కూడా నమ్మకం లేదు అంటూ మోహనరావు ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. వారి చుట్టూ చేరారు విందుకు వచ్చిన వారు. రాజావారు diwan ji వంక చూశారు. diwan ji చాలా కాలం నుంచి ఆస్థానంలో ఉంటున్నవారు కనుక రాజావారి చూపుల్లో ఉండే అంతర్యాన్ని ఇట్టే గ్రహించి వేశారు. ఆయన లేచి భగవతీరావు మోహన్ రావు ఉన్న బల్లను సమీపించారు. చుట్టూ చేరిన వారు నమ్రతగా పక్కకు తప్పుకొని దారి చేశారు. ఏమిటి తగువు అని అడిగారు diwan ji. మంత్రతంత్రాల్లో ఈయనకి నమ్మకం లేదట అంటూ ఉరిమి చూశాడు భగవతీరావు మోహన్ రావు వంక. అంతేనా అన్నట్టు diwan ji మోహన్ రావు మొహంలోకి చూశారు. ఊహు, నేను నమ్మను, చచ్చినా నమ్మను అన్నాడు మోహన్ రావు. నిదర్శనం చూపితే మీ శక్తిని నమ్మవచ్చు అని సలహా చెప్పారు diwan ji. భగవతీరావు దిగులు పడ్డాడు. చేతులు నలుముకుంటూ మంత్రతంత్రాల్లో గజకర్ణ గోకర్ణ విద్యలో diwan ji గారికి నమ్మకం లేదన్నమాట అన్నాడు సంగిగా. నా నమ్మకంతో ఏం పని? నమ్మకం లేని మోహన్ రావును మీ manthra shakthi వల్ల ఏ పిల్లిగానో కుక్కగానో మార్చేయండి అన్నాడు diwan ji. పక్కకు తిరిగి కుడికన్ను అదోలా ఎగరవేశాడు మోహన్ రావును ఉద్దేశించి. నాకు తెలిసినవి అలాంటి లాంటి manthralu కాదు, పచ్చి మలయాళి మహమ్మారివి. తర్వాత ఏమనుకున్నా? మోహన్ రావు మధ్యలోనే భగవతీరావు మాటలకు అడ్డుపడి, అయితే నన్ను కుక్కగానో పిల్లిగానో మార్చగలవన్నమాట అని అన్నాడు. పిల్లిగానో కుక్కగానో మాత్రమే కాదు, కావాలంటే elugu bantiగా కూడా మార్చివేయగలను. అయితే ప్రతిదానికి సమయం అంటూ ఉంటుంది అన్నాడు భగవతీరావు diwan ji వంక చూస్తూ. diwan ji నివ్వరపోయిన వాడిలా కళ్ళు తేలవేస్తూ చూశాడు. ఇంకా చీకటి పడేందుకు అరగంట మాత్రమే ఉంది. చీకటి పడగానే భగవతీరావు గారు manthra shakti వల్ల మోహన్ రావు గారిని elugu bantiగా మార్చేస్తారు. విందుకు వచ్చిన వారంతా అప్పటి వరకు ఇక్కడే ఉండి వేడుక చూడాలని నా అభిలాష అంటూ diwan ji అక్కడి నుంచి వెళ్ళి రాజావారి పక్కన కూర్చున్నారు. విందుకు వచ్చిన వారంతా గుసగుసలు ప్రారంభించారు. భగవతీరావుకి మంత్రతంత్రాల్లో శక్తి సామర్థ్యాలను గురించి ఎవరికి తోచినట్లు వారు అనేక విధాలుగా వాదించుకున్నారు. diwan ji మోహన్ రావుని పక్కకు పిలిచి ఏదో మాట్లాడారు. తరువాత ఆస్థానపు అడవి జంతువుల పాలనకు ముఖ్యుడైన భుజంగాన్ని పిలిచి ఏదో చెప్పారు. చీకటి పడుతోంది. భగవతీరావుకి ఎదురుగా కూర్చున్న మోహనరావు ఏదో ఆలోచిస్తున్నాడు. భగవతీరావు తల పంకిస్తూ నొసలు ముడివేస్తూ నానా యాతన అనుభవిస్తున్నాడు. కూరమీసానికి పురిపెడుతూ రాజావారు కదలా మెదలక అంతా చూస్తూ కూర్చున్నారు. diwan ji మోహన్ రావు దగ్గరకు వచ్చి, మీరు భగవతీరావు గారి మంత్రశక్తిని శంకించి సవాల్ చేశారు గనక మీ మాట మీద నిలబడాలి. అదిగో ఆ గదిలోకి పదండి అంటూ మోహన్ రావును పక్కన ఉన్న ఒక గదిలోకి నడిపి తాళం వేశారు. భగవతీరావు బిత్తరపోయాడు. diwan ji అతడి భుజం మీద చేయి వేసి, ఇక కానియండి, మీ శక్తి మీద నమ్మకం లేని వాళ్లకు మహిమ చూపి సరైన శాస్తి చేయండి, మోహన్ రావును ఎలుగుబంటిగా మార్చివేయండి అని అన్నాడు. నేనా నేనా అంటూ భగవతీరావు వెలవెలబోయాడు. అవును మీరే, తగిన శాస్తి చేయండి అని అంటూ diwan ji తిరిగి రాజావారి పక్కన కూర్చున్నాడు. భగవతీరావు తల వంచుకొని తనలో తను గొనగసాగాడు. మోహన్ రావు బంధింపబడిన గదిలో నుంచి పెద్ద ఓండ్రింపు వినబడింది. అందరితో పాటు భగవతీరావు భయకంపితుడయ్యాడు. శభాష్ శభాష్ అంటూ diwan ji లేచి నిలబడ్డాడు. భుజంగాన్ని పిలిచి గది తాళం తీయమన్నాడు. ఆశ్చర్యం! తలుపు తీయంగానే ఏనుగంత ఎలుగుబంటి వెనుక కాళ్ళ మీద నిలబడి ఓండ్ర పెట్టడం అందరికల్లా పడింది. భగవతీరావు గారి మంత్రశక్తిని గురించి ఇక ఎవ్వరికీ అనుమానం లేదనుకుంటాను. అనుమానించిన మోహన్ రావు గారికి తిరిగి మానవ స్వరూపం పొందగానే అనుమానరాహిత్యం అవుతుంది. బేష్, చాలు, ఇక ఎలుగుబంటిని మోహన్ రావుగా మార్చండి అన్నాడు diwan ji. భగవతీరావు కంపించిపోతూ, ఆయన్ని ఎలుగుబంటిగా మార్చింది నేను కాదు అని అన్నాడు. రాజావారు చురక తిన్నవాడిలాగా చటుక్కున లేచి నిలబడ్డారు. ఈ కోటలో ఇలాంటివేమీ సాగవు. మనుష్యుల్ని ఎలుగులుగా మార్చి వాటిని అలాగే వదలడం అంటే ఎంత ప్రమాదమో అందరికీ తెలిసిందే. వాటికి మనిషి తెలివితేటలు, ఎలుగుబంటి బలము ఉంటుంది కనుక మనమంతా నాశనమైపోతాము. ఒక్క 5 నిమిషాల్లో తిరిగి ఎలుగును మనిషిగా మార్చకపోతే భగవతీరావు గారు రేపటి సూర్యోదయాన్ని చూడలేరు అంటూ గంభీరంగా చెప్పి రాజావారు తిరిగి కూర్చున్నారు. 5 నిమిషాల కాలము మందంగా గడిచిపోయింది. రాజావారు కొరకొరలాడారు. diwan ji చురచుర చూస్తూ భగవతీరావును సమీపించి భుజం గట్టిగా పట్టుకున్నాడు.
తిరిగి మనిషిగా మార్చే శక్తి లేని వాడివి మోహన్ రావు గారిని ఎలుగుబంటిగా ఎందుకు మార్చావు అని గద్దించాడు. భగవతీరావు ఒళ్ళంతా చెమటలు పోసినాయి. దీనంగా, ఆయన్ని ఎలుగుబంటిగా మార్చింది నేను కాదు, నా దగ్గర అంత manthra shakthi లేదు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఏదో పొట్ట కోసం అవి ఇవి చెప్పి బతుకుతున్నాను అన్నాడు నిట్టూరుస్తూ. విందుకు వచ్చిన అందరి వంక చూస్తూ diwan ji, విన్నారా భగవతీరావు మాటలు అని అన్నాడు. విన్నాం విన్నాం అనే కేకలు మారుమోగినాయి. మళ్ళీ భుజంగాన్ని పిలిచి గది తలుపులు తాళం వేయమన్నాడు. ఓండ్ర పెడుతున్న ఎలుగుబంటిని అవతలికి అదిలించి భుజంగం గది తలుపులు మూసి తాళం వేశాడు. 4-5 నిమిషాల సేపు గది వంక రెప్ప వాల్చకుండా చూసి తనే స్వయంగా తాళం తీసి తలుపు తెరిచాడు diwan ji. వాహ్వా వాహ్వా అన్నారందరూ. మోహన్ రావు నిబ్బరంగా నిలబడి అందరి వంక చూస్తున్నాడు. భగవతీరావు మరి ఆ ప్రాంతాలలో కనబడనే లేదు. విందుకు వచ్చిన జనమంతా diwan ji మంత్రశక్తిని గూర్చి ఎంతగానో పొగిడారు. ఆంతర్యం తెలిసిన మోహన్ రావు, భుజంగం, రాజావారు మాత్రం నాటకం రక్తి కట్టించినందుకు diwan ji తెలివితేటలను మెచ్చుకొని ఊరుకున్నారు. ఈ కథ రాసిన వారు డి కృష్ణవేణి, బెంగళూరు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.